హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రొయ్యల పులుసు ఎలా పెట్టాలో చూద్దాము. పచ్చి రొయ్యలు అందరికీ ఇష్టమే ఉండుంటాయి. ముందుగా వీటిని వాష్ చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ స్టెప్స్లో వాష్ చేస్తా. కొంచెం పసుపు ఉప్పు వేసి వాష్ చేస్తా, తర్వాత పెరుగు వేసి వాష్ చేస్తా, తర్వాత లెమన్తో కూడా వాష్ చేసేస్తా. ఎందుకంటే మనం ఇవి వాటర్లో ఉండేవి కాబట్టి కౌసు వాసన అంటే నీచు వాసన రాకుండా ఉండాలి కదా, అప్పుడే కర్రీ బాగుంటుంది. నేను ఈ త్రీ టైప్స్ అయితే వాష్ చేసేసా. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్ అయిపోయాయో. ఇప్పుడు చక్కగా వీటిని మనం వండేసుకుంటే బాగుంటుంది. ఇంకా రొయ్య పులుసు అంటే అసలు పాటలు కూడా ఉన్నాయి కదా మనకి, సినిమా పాటలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు నానబెట్టేసుకున్న, జీరా, ఆవాలు, ఉల్లిపాయలు, అల్లం, పసుపు అన్నీ వేసేసాను. అవి ఫ్రై అయిపోయాయి. రొయ్యలు కూడా వేసేసాను చూడండి. మనం ఒక రెండు నిమిషాలు ఉంటే ఇట్లా వాటర్ వచ్చేస్తుంది అందులో నుండి. ఇట్లా కొంచెం ఆ రొయ్యల్ని మంచిగా ఫ్రై కానివ్వాలి, అంటే వాటర్ అంతా వచ్చి మళ్ళీ అవంతా ఇంకిపోయేలాగా చేయాలి. ఇప్పుడు ఉప్పు, కారము, తర్వాత ధనియా పౌడరు ఒక రెండు స్పూన్లు ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూను మెంతి పిండి. ముఖ్యంగా జీరా మెంతి పిండి అనేది చాలా ఇంపార్టెంట్ పులుసు కూరలకి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు అంటే ఒక రెండు నిమిషాలు ఉంచితే అది మొత్తం కూడా మసాలాలన్నీ కూడా దానికి పట్టేస్తాయి. ఈ రొయ్యల పులుసుకు కావాల్సింది మెయిన్ ధనియాల పిండి, మెంతి పిండి అండి. ఇప్పుడు చింతపులుసు వేసేసుకుంటే కొంచెం బెల్లం అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా చింతపండు కొంచెం పుల్లగా అనిపిస్తే కాబట్టి నేను కొంచెం బెల్లం వేసుకున్నా. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికిందంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. అసలు ఉడుకుతుంటేనే మంచి గుమగుమ స్మెల్ వచ్చేస్తుంది, ఎంత బాగుంటుందో అసలు. కొత్తిమీర జల్లేసుకొని దింపుకుంటే అంటే ఒక్కసారి జస్ట్ అట్లా మళ్ళీ మూత పెట్టేసి మనం చూసుకున్నామంటే అది అయిపోతుంది. చూడండి ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు రొయ్యల కూర రెడీ అయిందండి. Thank you. Sunday special.